ఓం సాయిరాం. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ నెల పదిహేనవ తారీఖులోపు నువ్వు ఒక్కసారి వారాహి అమ్మవారిని తాకి చూడు తల్లి, నిజంగా నీ తలరాతే మారిపోతుంది. అంతేకాకుండా ఏదైతే కనుక నువ్వు కోరిక ఇంకా తీరలేదు అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావో ఆ కోరికని అమ్మవారు నీ దగ్గరికి చేరుస్తారు అని. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే ఇది నా జీవితంలో బాబాగారు నాకు సలహా ఇచ్చి అమ్మవారి గుడి గురించి కానీ వారాహి అమ్మవారి గురించి కానీ తెలియచేసింది నాకు ఆయనేనండి. అందువల్ల నిజంగా ఇప్పుడు రాబోతున్నాయి మనకి రేపటి నుంచి మొదలవుతున్నాయండి వారాహి నవరాత్రులు. ఈ పది రోజులు కూడా నిజంగా మనం వారాహి అమ్మవారిని తలుచుకోగలిగినా, ఆవిడికి ఒక దీపారాధన చేయగలగాలి అని అనుకున్నా కూడా అండి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అలాంటి ఆశీస్సులు నీకు దొరికాయి అని అంటే కనుక చక్కగా నువ్వు ఏదైతే కనుక ఆమె ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నావో అవన్నీ కూడా ఆమె దయ వల్ల నీకు దొరుకుతాయి అని చెప్పి ఆయన అంటున్నారండి. బాబా నా జీవితంలో వారాహి అమ్మవారిని ఎలా పరిచయం చేశారు, ఎందుకు పదిహేనవ తారీఖు లోపున వారాహి అమ్మవారి కనుక మనం తాకితే మన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమపరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు మనకి బాబాగారు వారాహి అమ్మవారి గురించి ఏం తెలియజేయబోతున్నారు అనేది చూద్దామండి. రేపటి నుంచి వారాహి నవరాత్రులు అండి. ఇప్పటి వరకు కూడా మన వారాహి అమ్మవారి గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇంకా తెలిసిన వాళ్ళు నిజంగా ఇంకా మా కోరిక తీరలేదు అని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా శక్తివంతమైన అతి పరాక్రమవంతమైన ఇలాంటి వారాహి నవరాత్రుల సమయంలో కనుక మనం చేసే చిన్న చిన్న పరిహారం కూడా అండి, అంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పది రోజుల అవకాశం అనేది మనకు ఉందండి. ఈ పది రోజుల్లో కనుక మనం ఎలాగైనా సరే మనకి అమ్మవారి ఫోటో తెచ్చుకోవాలని అనిపించాలి అని అన్నా కూడా నిజంగా అమ్మవారి దయ అనేది ఉండాలి. అందుకు బాబా మనకి సలహా ఇస్తున్నారు అని అంటే నిజంగా ఇది ఖచ్చితంగా జరుగుతుందండి అమ్మవారి దయ వల్ల. ఇంకా అండి నా జీవితంలో నాకు కూడా స్టార్టింగ్ అండి ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం నాకు వారాహి అమ్మవారి గురించి అంతగా తెలియదండి. నిజంగా నేను ఎప్పుడూ కూడా బాబా గురించే నేను పూజలు చేస్తూ ఉంటాను, బాబా గారి గురించే వీడియోస్ చేస్తూ ఉంటాము. అటువంటి సమయంలో నాకు వారాహి అమ్మవారి వీడియోస్ అనేవి పదే పదే కొత్తగా నేను సజెషన్లోకి వెళ్ళలేదు, ఏ వీడియోనే నేను లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. కానీ యూట్యూబ్లో చూస్తున్నప్పుడు నాకు వారాహి అమ్మవారి మెసేజెస్ రావటం కానీ, ఆవిడ ఫొటోస్ కనిపించడం కానీ ఇలా పదే పదే నాకు అనిపిస్తూ ఉందండి. అలా కనిపించింది కూడా బాబా గారి వల్లే. ఎందువల్లంటే అండి, నేను ఎప్పుడూ కూడా లక్ష్మీ కుబేరుడు గుడికి వెళతానని నేను Journey with Sai ఛానల్లో, మన బాబాగారి ఛానల్లో చెప్పాను. అక్కడ నిజంగా వారాహి అమ్మవారికి గుడి కూడా ఉంది అన్న విషయం నాకు తెలియదండి. లక్ష్మీ కుబేరుడు గుడికి వెళ్ళినప్పుడు అక్కడే సాయిబాబా గారి గుడి ఉంది, పక్కనే వారాహి అమ్మవారి గుడి గుడి కూడా ఉందండి. గుడికి ఎదురుగుండా. ఇన్ని రోజులు కూడా నేను అమ్మవారిని నేను గ్రహించలేకపోయాను, చూడలేకపోయాను. కానీ ప్రత్యేకంగా ఆ లక్ష్మీ కుబేరుడి గుడికి వెళ్ళమని చెప్పింది కూడా ఆయనేనండి. ఎప్పుడు కూడా మనకి ఏదైనా సరే ఇది జరగబోతుంది, ఇది చేయాలి అని అనుకున్నప్పుడు పదే పదే మన కంటికి కనిపిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలని ఎందుకో మనకి ఇలా అనిపిస్తుంది నా మనసుకి. బాబా నాకేదో సూచించబోతున్నారు, ఏదో సందేశాన్ని ఇవ్వబోతున్నారు అని చెప్పి నేను వెళ్ళడం అనేది బిగించేశానండి లక్ష్మీ కుబేరుడి గుడికి. ఎప్పుడైతే లక్ష్మీ కుబేరుడి గుడికి వెళ్ళానో అక్కడే వారాహి అమ్మవారు కూడా ఉన్నారండి. వీళ్ళందరినీ కూడా పరిచయం చేసింది బాబా గారే అనమాట. నిజంగా బాబా ఎప్పుడు కూడా అండి సచ్చరిత్రలో మనకి చెప్పినట్టుగా దేవుళ్ళందరూ ఒకటే, పలానా దేవుణ్ణి పూజించాలి, పలా పలానా దేవుణ్ణి పూజించకూడదు అని చెప్పి బాబా మనకి ఏమీ చెప్పలేదండి. దేవుళ్ళందరూ ఒకటే, ఎవరినైతే మనం మనస్ఫూర్తిగా నమ్మి ఒక విషయం చేస్తామో ఖచ్చితంగా జరుగుతుంది అని. ఇంకా అప్పటి నుంచి కూడా అండి నేను వారాహి అమ్మవారి గుడికి వెళ్ళటం కానీ, వారాహి అమ్మవారి గురించి తెలుసుకోవటం కానీ, ఇలా ఇంకొక ఛానల్ ఓపెన్ చేసి నేను వారాహి అమ్మవారి గురించి చెప్పగలుగుతాను అన్న ఆలోచన అనేది నాకు రాలేదే రానే రాలేదండి. ఇంత దూరం బాబా తీసుకొచ్చారు, గుడికి వెళ్ళడం మటుకే కాకుండా ఇంకా ఇంకాస్త ముందుకు వెళ్ళి ఎంతోమంది భక్తులకు మనం సహాయం చేయగలుగుతున్నాం వారాహి అమ్మవారి గురించి తెలుసుకొని అని నిజంగా చాలా సంతోషపడుతున్నానండి. అమ్మవారి ఆశీస్సులు ఎవరైతే మన ఛానల్లో ఉన్నారో, మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండబట్టే చాలామంది అక్క వారాహి నవరాత్రులు వస్తున్నాయి, బాబా గురించి చెప్తున్నారు, అమ్మవారి గురించి కూడా చెప్పండి అని. ప్రతి విషయము కూడా అండి మనకు జరిగేది జరగబోయేది ఏమీ కూడా మనకి తెలియదు, అన్నీ కూడా ఆ దేవుడి దయ వల్లే మనకు జరుగుతూ ఉంటాయి. అలాగ నా జీవితంలో స్టార్ట్ అయినప్పుడు నేను అప్పటి నుంచి కూడా వారాహి అమ్మవారి గురించి ఇంకా తెలుసుకోవాలి, అమ్మవారి గురించి ఇంకా ఎలా చేస్తే మంచిది, అసలు అమ్మవారు ఎవరు అని తెలియజేయగలిగింది కూడా బాబా మూలంగానేనండి. ఇంకా అప్పటి నుంచి కూడా నేను బాబా గురించి కానీ వారాహి అమ్మవారి గురించి కానీ అన్నీ తెలుసుకొని వీడియోస్ అనేవి అప్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకప్పటి నుంచి కూడా నా జీవితంలో ఎన్నో మార్పులండి. నిజంగా చాలా బాగా కలిసి వచ్చిందండి మన ఇంటికి. మాకు ఇల్లు కొనుక్కున్న తర్వాత మళ్ళీ వచ్చే సొంత ఇల్లు కొనుక్కోవడం కానీ, ఆ ఇంట్లోకి వెళ్ళడం కానీ, పూజలు చేయటం కానీ అంతా కూడా చాలా మంచి ఒక పాజిటివ్ వైబ్స్ అండి. అలాగే మీ అందరికీ కూడా నిజంగా ఈ పదిహేనో తారీఖు లోపున వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. రేపటి నుంచి బిగిన్ అవుతున్నాయండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. మీరు నిజంగా నవరాత్రులు చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, నిష్టగా ఉండాలి అని అనుకున్నా అనుకోకపోయినా కూడా అమ్మవారిని మనసులో తలుచుకొని అయినా సరే నిజంగా అమ్మవారి పాదాలని మీరు ఫోన్లో అప్లోడ్ చేసుకుంటారు కదా, అమ్మవారి ఫోటోని చూడండి. మీరు ఇంటికి ఫోటో ఫోటోనే తెచ్చుకోవాలి, విగ్రహాన్ని తెచ్చుకోవాలని ఏమీ లేదు. మీరు వెళ్ళగలిగితే ఈ పది రోజులలో ఒక్కసారన్నా సరే అమ్మవారి గుడికి వెళ్ళిరండి. మనసులో సంకల్పం చేసుకోండి, ఆటోమేటిక్గా అమ్మవారే అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్ళగలుగుతారు. ఒకసారి ఆ గుడికి వెళ్ళొచ్చారు అని అంటే కనుక ఖచ్చితంగా మీ తలరాత అనేది, మీ జాతకం అనేది మారిపోతుందండి. శత్రువుల బాధ అనేది మనకు ఉండదు. నిజంగా ఎలాంటి నిందలైతే ముందు మనందరినీ కూడా ఎవరైతే ఎగతాళి చేశారో, ఎవరైతే మనల్ని నిందల పాలు చేశారో వాళ్ళందరూ కూడా మనల్ని ఈరోజు మెచ్చుకుంటున్నారండి. ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు పడ్డాం. అలాంటి అవమానాల నుంచి బయటకు తీసుకురాగలిగారు బాబా దయ వల్ల, అమ్మవారి దయ వల్ల. ఈరోజు మన ఈరోజు మేము మనం ఇలాగా ఈ ఛానల్లో ఇలా చెప్పగలుగుతున్నాము అని అంటే నిజంగా అదంతా కూడా అమ్మవారి దయ, బాబా దయనండి. అందువల్ల ఈరోజు మీ అందరికీ కూడా బాబా సలహా ఇస్తున్నారు. ఈ నవరాత్రుల టైంలో నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, నీ జీవితంలో మార్పు రానే రాదని అనుకుంటున్నావో అలాంటి మార్పు కానీ కోరిక కానీ ఖచ్చితంగా తీరుతుంది. ఒక్కసారి వీలైతే గుడికన్నా వెళ్ళిరండి. మీరు వారాహి నవరాత్రులు చేసుకునే వాళ్ళైతే ఒక మూడు రోజులు ఖచ్చితంగా పది రోజులు కూడా చెయ్యాలి అక్క అని మాకు ఆటంకం వస్తుందేమో అని అనుకునే వాళ్ళు మీరు భయపడుతూ ఉంటే కనుక ఒక మూడు రోజులైనా సరే అమ్మవారికి ఇష్టమైన ఒక పానకాన్ని చేసి పెట్టండి. ఒక చిన్న దీపారాధన చేసుకోండి. అమ్మవారి పాదాలను, అమ్మవారిని తాకడం అంటే ఏంటండి, నిజంగా మనం అమ్మవారి ఆశీర్వాదం ఉండగలిగి ఆమె ఆవిడ మీద మన మనసు అనేది మరల మరలించటం అనేది ఆవిడ బాబాగారి వల్లే అవుతుందన్నమాట. నిజంగా ఒక దేవుడి గుడికి వెళ్ళాలి, ఈ గుడికి వెళితేనే ఇలాంటి ఒక కర్మ అనేది మనకు తగ్గుతుంది అనే ఆలోచన కూడా కల్పించేది కూడా ఆయనేనండి. అందువల్ల ఆయన ఇచ్చే సలహాలు ఏదైనా సరే మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతాయండి. అందువల్ల ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. బాబా ఉన్నారు, మనకి వారాహి అమ్మవారు ఉన్నారు. ధైర్యంతో ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా రేపొద్దున ఫస్ట్ రోజు అండి, రేపు నిజంగా అందరూ కూడా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా గనక మిస్ అయితే గనక ఆటంకాలు ఉన్నాయి చేసుకోలేమని అనుకున్న వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ పది రోజులలో పదిహేనో తారీఖు లోపు మీరు మూడు రోజులు కంటిన్యూస్గా చేసుకోగలిగినా కూడా ఎంతో అదృష్టవంతులేనండి. అలాంటి అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఆవిడ దగ్గర మీ కష్టాలని బాధల్ని చెప్పుకుంటూ ఒక చిన్న నైవేద్యాన్ని ఏదైనా చేసి మీరు అమ్మవారి మిగతా దీపాలు వెలిగించేవి డైలీ వెలిగించే దీపాలు కాకుండా ఆవిడ్ని తలుచుకొని వారాహి అమ్మవారి కోసం ప్రమిదతో ఒక దీపాన్ని నెయ్యితో వెలిగించండి ఫ్రెండ్స్, అంతే చాలు. ఇంకా దీప మీ ఇంటి దగ్గర ఎక్కడైనా వారాహి అమ్మవారి గుడి ఉంటే కనుక ఈ పది రోజుల్లో వెళ్ళగలిగితే మన తలరాతనే మార్చగలిగే శక్తి అనేది ఆవిడకి ఉందండి. నిజంగా ఒక్కసారి మీరు వెళ్ళడానికి ప్రయత్నించండి. లేదంటే కనుక మీ ఇంట్లోనే ఆవిడని తలుచుకొనైనా సరే మనం Journey with Sai all tips ఛానల్లో వారాహి అమ్మవారి గురించి ఎన్నో రకాల బీజమంత్రాలు చెబుతూ ఉన్నాము. మీరు ఆ ఛానల్ కూడా ఫాలో అయ్యే వాళ్ళైతే కనుక మీకే తెలుస్తుంది. అమ్మవారి మంత్రాలను అనుకోండి మనసులో. ఇంకా ఈ రోజు కూడా ఒక మంచి వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరాం.